July 13, 2024. Andhra Pradesh రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు కాజులూరు మండలం శీల కొత్త మంజరు గ్రామాల పరిధిలో కోరంగి కెనాల్ పొంగిపోర్లి ముంపు గురవుతున్న పంట పొలాలను పరిశీలించడానికి వెళ్లిన మార్గమధ్యలో సంచార జాతులకు చెందిన పంటలను ఆశించే ఎలుకలను పట్టే వాళ్లను కొంతమందిని చూసి వారి జీవన విధానాన్ని తెలుసుకుని వారి కష్టాలను చూసి చలించిపోయి అక్కడ ఉన్న మొత్తం ఏడు కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి 1500 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
మరి ఇది అయిపోయి పని అయిపోయింది, కార్యక్రమం వెళ్ళిపోతూ ఉంటారా? బొట్టలు వేస్తే ఎంత వస్తుంది? ఎవరిది? ఒక కుటుంబం రండి. ఏడు కుటుంబాల నుంచి ఒక కుటుంబం రండి. ఇద్దరు కుటుంబం.
రమణ గారు, రమణ గారు.
కుమారాజా.
రమణ గారు, రమణ గారు, రమణ గారు.
అయిపోయిందమ్మా అలాగా? ఆరే ఇచ్చామండి, ఆరే. ఇదన్నారు కదమ్మా, తాత ఏడు అయిపోయినాయి.